టీవీలో ఏంటి న్యూస్ చెప్తున్నారు అంటే thanos గాడు మళ్ళీ తిరిగి వచ్చాడు. మనం వెళ్ళి ఇప్పుడు thanos గారిని అర్జెంట్ చంపాలి. ఓ జలుబు చేసింది బాగా, దగ్గ ఆపోలే. పదండ్రా thanos గాడి దగ్గరికి వెళ్ళండి, బుద్ధి చెప్దాం. పవర్స్ ఆన్ అయిపోయినాయి. పద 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 thanos దగ్గరికి వెళ్ళి వచ్చాపా, పదరా వెళ్ళి వచ్చేస్తాం మనం అయితే. ఓకే గైస్, మీరైతే తొందర లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. మనం వచ్చేస్తాం, వెళ్ళిపోతున్నాం కదా thanos దగ్గరికి. న్యూస్లో వాటి గురించి ఎప్పుడు చూసినా చట్టాలు చెప్తున్నా మర్చిపోయా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి. నేను గెలవాలని యుద్ధంలో thanos గాడు మళ్ళీ చనిపోయి మొన్న చంపేశా కదా పార్ట్ 1లో, మళ్ళీ తిరిగి వచ్చాడంట. ఓకే, కొద్దిగా భయం వేస్తుందమ్మా. ఈ దేశాన్ని నేను కాపాడాలి అంత స్పైడర్ మ్యాన్. మనం స్పైడర్ మ్యాన్. ఆ గుండువాడు, ఆ గుండు మొహం గాడు నాతో పెట్టుకున్నాడు. సరే వేసేస్తాయి ఒకరు. జోకర్ గాడు కూడా వాళ్ళ కొల్లాలు సృష్టిస్తున్నారంట, న్యూస్లో చెప్తున్నారు. అన్నంతం చేయడానికి వెళ్తున్నా. ఓకే గాయస్, మనమైతే వచ్చేస్తున్నాం. ఓకే, లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోకపోతే అసలు నేను వీడియోసే తీయడం మానేస్తా. స్పైడర్ మ్యాన్ నా మూవీస్ ఎప్పుడన్నా చూస్తే కామెంట్ చేయండి అబ్బా. అదిగోండి thanos గాడు గుండు కొడుకు కనిపిస్తున్నాడు, అక్కడే ఉన్నాడుగా, అదిగోండి బయటే ఉన్నాడు. అరే thanos, thanos బయటికి రా. ఏ ఇడేంటే ఏదో మసాజ్ పెట్టాడు, రారా చూసుకున్నాం. ఎదవరే ఇది వదిలిపెట్టింది. thanos ఒరే పనికి మాలినాడా, ఎక్కడ ఉన్నారా? చెత్త చెత్త పనులన్నీ చేస్తావు. ఒరే వచ్చేస్తా వచ్చేసా, నన్ను ఏం చేయగలరు? ఎదవప్పు కొట్టమాకరా కొట్టమాకరా ప్లీజ్ రా, రే కొట్టమాకరా, అరే జాకరా నేను చూడరు ఎలా చూడరా. ఓకే గాయస్, ఆడ మనమైతే చంపేశాం. ఇంకా ఒకడు ఉన్నాడే, ఆడు మొగుడు వచ్చాడు, ఇక్కడ కనిపించట్లేడు. జోకర్ గాడు పోయినసారి వాళ్ళిద్దరిని చంపాడు, సిక్కురాలైనా. ఎక్కడున్నారు, ఎక్కడ ఉన్నాడు? ఓకే అబ్బా వాళ్ళని కొట్టాలంటే అక్కడిని కొడితేనే అలసిపోయా, ఇంకా ఆడంతా కొట్టి నాకు సేపు వెళ్ళి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. అబ్బా అదే బెస్ట్. స్పైడర్ మ్యాన్ అయ్యా, అసలు స్పైడర్ నన్ను ఎందుకు కుట్టింది, నేను సూట్ ఎందుకు కొనుక్కున్నాను నాకు అర్థం కావట్లేదు. మూవీలో అంతా తెలుసు కదా, మీరు చూసేయండి. Okay let's go. అరే మళ్ళీ ఏదో మెసేజ్ వస్తుంది, ఏదో మెసేజ్ వస్తుంది, joker గాడు ఏదో మెసేజ్. మా thanos కానీ చంపుతారా ఏదో దొడ్డి నాకైతే చంపుతా వస్తున్నా ఉండరా, నీ ఎంత చూస్తా. ఓకే గాయ్స్, మనమైతే వెళ్ళిపోతున్నాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ చేయాలి, అప్పుడే నేను గెలుస్తా. అక్కడ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ఒకటి ఉండేది కదా, అక్కడ బెల్ ఐకాన్ లాగి పెట్టి ఒకటి కేకండి వచ్చేసింది. ఎడా జోకర్గా ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు నిన్నటి నుంచి, ఏంట్రా నన్ను దొడ్డు నా చేతులు ఏదో అంట, చావరా చావరా రే రే
అరే వద్దురా, నాకు.
చచ్చాడు.